ఈరోజు సెప్టెంబర్ 17, దీనికి ఒక ప్రత్యేకత ఉంది.
వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేటువంటిది చాలా రాజకీయ పార్టీలు వక్రీకరిస్తున్నాయి. ఆనాడు వీర తెలంగాణ సాయుధ పోరాటంలో కాంగ్రెస్ పాత్ర లేదు, బీజేపీ అప్పటికి పుట్టలేదు, టీఆర్ఎస్ 10-12 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉండి కూడా అధికారపూర్వకంగా జరపలేకపోయింది టీఆర్ఎస్.
నమస్తే, నేను మీ Janam tv Shankar. ఈరోజు సెప్టెంబర్ 17, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక్కొక్క రాజకీయ పార్టీ ఒక విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తుంది. అంటే ఆ పార్టీని, ఆ పార్టీ యొక్క మనుగడ కాపాడుకోవడం కోసం కొన్ని బూర్జువా పార్టీలు ఈ సెప్టెంబర్ 17ను వక్రీకరించాయని చెప్పేసి కొంతమంది జనాల్లో చర్చ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అసలు సెప్టెంబర్ 17 అసలు ఈ దినం యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఏ పార్టీ వైఖరి ఏంటి అనేటువంటిది మనం ఈరోజు తెలుసుకుందాం. దీనికి సంబంధించి సిపిఐఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి ఈరోజు యాదాద్రి వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఒక టీం ఈ తెలంగాణ సాయుధ పోరాట దినం భాగంగా అమరులైనటువంటి అమరులను స్మరించుకుంటూ ఒక పోరాట యాత్ర జిల్లా మొత్తం తిరుగుతుంది. దీనికి నేతృత్వం వహిస్తున్నటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి MD Jahangir మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం.
అయితే ఒక్కొక్క పార్టీ వాళ్ళ విధానాన్ని, అంటే ఎగ్జాంపుల్ టిఆర్ఎస్ ఏమో విలీన దినం, బీజేపీ ఏమో విద్రోహ దినం, తర్వాత విమోచన దినం అంటుంది బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు ఏమో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు అంటున్నాయి, రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ ఏమో ప్రజాపాలన అంటున్నాయి. అంటే ఇది ఏ విధంగా జరుపుకోవచ్చు, మీరు ఏ కోణంలో చూస్తారు?
వాస్తవంగా వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేటువంటిది ఒక మహత్తరమైనటువంటి పోరాటం, ఒక మహోజ్వలమైనటువంటి పోరాటం. ఈ పోరాటాన్ని చాలా రాజకీయ పార్టీలు వక్రీకరిస్తున్నాయి. ఆనాడు వీర తెలంగాణ సాయుధ పోరాటంలో కాంగ్రెస్ పాత్ర లేదు, బీజేపీ అప్పటికి పుట్టలేదు, టీఆర్ఎస్ మాట్లాడుతున్నటువంటి మాటలకు అర్థం లేదు. ఎందుకంటే 10-12 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉండి కూడా అధికారపూర్వకంగా జరపలేకపోయింది టీఆర్ఎస్. అయితే 1946 నుండి 51 వరకు 5 సంవత్సరాల కాలంలో సుదీర్ఘమైనటువంటి ఒక విరోచితమైనటువంటి పోరాటం జరిగింది ఆ రోజు. ఆ పోరాటంలో 4000 మంది చనిపోయారు.
అంటే ఏ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చనిపోయారు?
కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు మాత్రమే, వేరే పార్టీ అసలు అలాంటి అవకాశం కూడా లేదు.
అంటే వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు చనిపోయారు?
1920లో కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించిన తర్వాత ఏదైతే భూమి భుక్తి విముక్తి అనేటువంటి నినాదముతోటి ప్రజల్లోకి వెళ్ళిందో కమ్యూనిస్ట్ పార్టీ, ఆనాడు నిజాం యొక్క నిరంకుశమైనటువంటి పరిపాలన హైదరాబాద్ సంస్థానంలో కొనసాగుతున్న దొరలు, జాగీర్దారులు, జమీందారుల యొక్క పరిపాలన గ్రామాల్లో ఒక పీడన కొనసాగుతున్నటువంటి సందర్భంలో వాస్తవంగా ఎలాంటి పీడనది? పేదవాళ్ళందరూ కూడా వెటి చేయాల్సిందే. అలాగే దొర పొలం కోసిన తర్వాతనే ఇతర పేదవాళ్ళు తమ పొలాల్లోకి వెళ్ళాలి. అలాగే చాకరీ చేయాలి. దొర వస్తుందంటే చెప్పులు చేత పట్టుకొని గడిల ముందు నుంచి వెళ్ళాలి, తల వంచుకొని వెళ్ళాలి. ఒకవేళ పేదవాడి ఉమ్ము కింద పడితే అపరిశుభ్రమైంది వీధని చెప్పని వెనక తాటాకులు కట్టిపోతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి రెండు గ్లాసులు.
2 గ్లాసుల పద్ధతి కూడా ఉండేది.
వీటన్నింటిని వ్యతిరేకించినటువంటి ఏకైక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పోరాటం, ఆ పోరాటానికి నాయకత్వం వహించింది ఎవరంటే పేద ప్రజలు పోరాటం నాయకత్వం వహించారు, రైతాంగం నాయకత్వం. అందుకే ఆ మహత్తర పోరాటంలో ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఎవరికి భాగస్వామ్యం లేదు. అందుకే తెలంగాణ పుట్టలేదు.
ఆ పార్టీలు కూడా పుట్టలేదు అప్పటికి, ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప.
తెలంగాణ సాయుధ పోరాటం అంటే కమ్యూనిస్టుల యొక్క ఘనతే, కమ్యూనిస్టుల యొక్క త్యాగాలతో ఎర్రబారింది కదా తెలంగాణ ప్రాంతం. అందుకే ఈ అవునన్నా కాదన్నా కమ్యూనిస్టుల యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా కీర్తించాల్సిందే. ఇది నిజంగా కమ్యూనిస్టుల పోరాటమే అని చెప్పి చెప్పిన తర్వాత మీతో మాట్లాడుకోవాలి వాళ్ళు.
సుమారు ఎంతమంది ప్రాణాలు అర్పించారు కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి?
ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. నిజాము ఉన్నప్పుడు 1500 మంది నిజాం చేతిలో చనిపోయారు, రజాకార్ల చేతిలో కమ్యూనిస్టులు చనిపోయారు. 1948 సెప్టెంబర్ 17 నాడు నిజాము సరెండర్ అయిపోయాడు. అప్పుడు పోలీస్ యాక్షన్ జరిగిందో, ఆ యాక్షన్ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అధికారం వచ్చిన సుమారు 2500 మంది సిపిఎం పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకత్వం చేతిలో చనిపోయారు. నిజాం చేతిలో 1500 మంది, సర్దార్ వల్లభాయ్ సైన్యం చేతిలో 2500 మంది. అంటే ఎందుకు ఆనాడు ఈ పోరాటం జరిగింది? ఇక్కడ మనం గమనించాలి.
అంటే నిజాం ప్రభుత్వం చేతిలో కంటే ఎక్కువ కాంగ్రెస్ ప్రభుత్వ సర్దార్ పటేల్ వాళ్ళ చేతిలో ఎక్కువ చనిపోయిన పరిస్థితి ఉంది.
చనిపోయారు. అయితే ఒక విషయం ఏంటంటే, నిజాం ఎప్పుడైతే సరెండర్ అయిన తర్వాత, సరెండర్ కావడానికి కూడా కారణం ఎవరంటే కమ్యూనిస్టులే. ఇది అందరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 3000 గ్రామాలని విముక్తి చేస్తూ చేస్తూ హైదరాబాద్ చేరుకుంటున్నటువంటి సందర్భంలో హైదరాబాద్ని కూడా కమ్యూనిస్టులు ఆక్రమించుకొని ఈ విలీనము దీన్ని విమోచనగా ప్రకటిస్తుండో అనే ఆలోచనతోటి నిజాంకు భయం జొరబడి సెప్టెంబర్ 13వ తేదీ నాడు వల్లభాయ్ పటేల్ గారి సైన్యం వచ్చింది. 17వ తేదీ నాడు లొంగిపోయాడు. కేవలం 3 అంటే 3 రోజుల్లో లొంగిపోయాడు,
అంటే ఇక్కడ గ్రామాలలో మొత్తం తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్టులే, వాళ్ళకి భయపడి నిజాం వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
కానీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మా గొప్పతనం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటారు.
అందుకే ఇది చరిత్రను వక్రీకరించడం అంటే దీన్ని అంటారు. అంటే కమ్యూనిస్టుల యొక్క ధాటికి తట్టుకోలేక ఒక రకంగా గ్రామాల నుంచి దొరలు, భూస్వాములు, జాగీర్దారు, జమీందారులు అందరూ పట్నం వచ్చేసారు. నిజాం ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు, ఏం చేతగా. అప్పుడు ఆ సందర్భంలో ఒక కాంప్రమైజ్ జరిగింది. ఏంటంటే నువ్వు లొంగిపో. మూడంటే 3 రోజుల్లో లొంగిపోయాడు. లొంగిపోయి మేము లొంగదీసామని చెప్పి చెప్తున్నారు, కానీ లొంగదీసింది కమ్యూనిస్టులు. పుచ్చిపోయినటువంటి కట్టెలాగా చేశారండి ఆ నిజాంని.
నిజాం
ఒక తనుదంతే కింద పడిపోయాడు, ఇరిగిపోయాడు.
తిరిగిపోయేలా
అందుకే కమ్యూనిస్టుల యొక్క పోరాటము, కమ్యూనిస్టుల యొక్క రక్త తర్పణం వల్లనే ఈనాడు తెలంగాణ ఆవిర్భవించింది. అంటే హైదరాబాద్ సంస్థానము విలీనం కావడానికి కమ్యూనిస్టుల యొక్క పోరాటం. రెండో అంశం ఏంటంటే, రైట్ సెప్టెంబర్ 17వ తేదీ నాడు లొంగిపోయాడు అనుకోండి, మరి అప్పుడు సైన్యం వెళ్ళిపోవాలి కదా, వాపసు వెళ్ళిపోవాలి కదా.
వెళ్ళిపో. అవును,
సైన్యం వెళ్ళిపోలేదు. కమ్యూనిస్టుల యొక్క ప్రాబల్యం పెరుగుతుంది తెలంగాణ ప్రాంతంలో, అణిచివేయాలని చెప్పని ఒక దురుద్దేశంతో ఆనాడు కాంగ్రెస్ కమ్యూనిస్టులు వెంటబడడం మొదలుపెట్టారు. కమ్యూనిస్టులు ఏదైతే భూములు గుంజి పేదవాళ్ళకు పంపించేసిర్రో, తిరిగి ఆ భూముల్ని హైదరాబాద్కు పారిపోయినటువంటి దొరలు, భూస్వాములకు మళ్ళీ తిరిగి అప్పచెప్పారు. ఎంత దుర్మార్గం అంటే కుట్ర జరిగిందంటే, అందుకే కమ్యూనిస్టుల్ని అణిచివేయడం కోసమే ఆనాడు నెహ్రూ సైన్యం పనిచేసిందని. అందుకే ఈనాడు కాంగ్రెస్ అయినా మాట్లాడని హక్కు లేదు, బీజేపీకి అసలు అవకాశమే లేదు. బీజేపీ మాట్లాడుతున్నది మతోన్మాద కోణం నుంచి ఎంత దుర్మార్గమైనటువంటి ప్రజలందరూ ప్రశ్నించాలి.
హిందూ ముస్లిం కుట్రగా చేస్తుంది.
అది ఎట్లా హిందూ ముస్లింల పోరాటం అది?
అంటే ఈ మధ్యలో సినిమా కూడా వచ్చింది కదా,
సినిమాదో దుర్మార్గం అంటే సినిమా, ప్రజలందరూ కూడా అసహించుకున్నటువంటి సినిమా అది. ఏదైనా చరిత్రని చరిత్రలాగానే చూడాలి తప్ప చరిత్రని తమ బుద్ధితో చూడొద్దు.
చూపు
ఇప్పుడు భూమి కోసం కులం మతం లేకుండా పోరాడు, బువ్వ కోసం కులం మతం లేకుండా పోరాడు, విముక్తి కోసం కులం మతం లేకుండా పోరాడు. ఆనాడు అనేక మంది యోధానుయోధ ముస్లిం యోధుల్ని కూడా ఊచకోత కోశారు కదా, అనేక మందిని ఉరిదీశారు కదా, షోయబుల్లా ఖాన్ని హైదరాబాద్ నడిబొడ్డున కాల్చి పారేశారు కదా, బందగిని కాల్చి పారేశారు కదా. అందుకే ఆనాడు ఇలాంటి ఆలోచనే లేదు. మాకు ఒకటే లక్ష్యం ఏంటంటే నిజాం కూలిపోవాలి.
అంటే బీజేపీ అట్లా చెప్పడం వల్ల దాని ఇంకా ఉన్నటువంటి మతలబ్
ఓట్ల రాజకీయాలు, ఓటు రాజకీయాలు తప్ప బీజేపీ ఇప్పటి నుంచి కాదు ఎప్పుడైనా తాను ఈ దేశంలో తన ఆధిపత్యం కొనసాగాలంటే దాని బీజేపీకి ఒక సిద్ధాంతం అనేది ఏముంది? కేవలం మతవాద సిద్ధాంతం కదా. ఈ మతవాద సిద్ధాంతంతో ప్రజల్ని విభజించడం, ప్రజల మధ్యన వాళ్ళ మనసుల్లో ఒక వైషమ్యాలు నింపడం, కొత్త కొత్త తరాన్ని చరిత్రను వక్రీకరించి మాట్లాడడం. అందుకే ఒక ఛాలెంజ్ ఏమిటంటే, పోనీ ఇసుమంత వెంట్రుక మందం అని మీ పాత్ర ఉందా? చరిత్రని చరిత్రలాగా చూడండి. మీరు చేసిన త్యాగాలను కూడా కమ్యూనిస్టులు చరిత్రలాగానే చూస్తారు.
ఇసుమంత పాత్ర లేదు, ఒక్క రక్తం చిందించలేదు ఏ పార్టీకి సంబంధించి.
లేదు లేదు.
ఓకే,
అందుకే శంకర్ గారు మేము చెప్పేది ఏంటంటే, మీ మీడియా ఛానల్ ద్వారా వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ప్రజలందరూ కూడా వాస్తవాలు గమనించాలి. ఎందుకంటే ఇప్పటికే ఆనవాళ్ళు తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. ఏ ఊర్లో అడిగినా తెలంగాణ సాయుధ పోరాట నాయకత్వం వహించింది అంటే కమ్యూనిస్టులు అని చెప్తాం. ఎవరు రక్త తర్పణం అంటే కమ్యూనిస్టులు అని చెప్తాం.
అంటే అవును, ఏ ఊరికి వెళ్ళినా ఒక పుట్టకో వీరుండి చెట్టుకో వీరుండి దాచిన చరిత్ర ఉంది. టోటల్గా మీరు ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు అసలు?
ఒక్క విషయం, చరిత్రని చరిత్రలాగా చూడండి.
వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చరిత్ర కమ్యూనిస్టులు నిర్మించినటువంటి చరిత్ర. కమ్యూనిస్టుల త్యాగాలతోటి మన విజయం సాధించాం. నిజాము హైదరాబాద్ సంస్థానం యూనియన్లో కలవడానికి కారణం కమ్యూనిస్టులు. భూమి ఈ 10 లక్షల ఎకరాల భూమి సాధించింది కమ్యూనిస్టు. రక్షిత కౌలుదారి చట్టాన్ని సాధించింది కమ్యూనిస్టు. అందుకే రాజభరణాల రద్దు కావచ్చు, అలాగే బ్యాంకుల జాతీయకరణ కావచ్చు, భూ సంస్కరణ చట్టాలు కావచ్చు, పేదవాళ్ళకి ఇండ్లు రావచ్చు. ఇవన్నీ కూడా కమ్యూనిస్టుల పోరాటాన్ని తట్టుకోలేక, ధాటికి తట్టుకోలేక కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల్ని ఆనాడు ఊరడించినటువంటి పరిస్థితి ఉంది. అందుకే అజరామరమైనటువంటి కృషి కమ్యూనిస్ట్ పార్టీది. అందుకే ఈ సెప్టెంబర్ 17 సరిగ్గా 77 సంవత్సరాలు, ఈ 77 సంవత్సరాల ఈ పోరాట కార్యక్రమం మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉద్యమ కేంద్రాలు, త్యాగాల కేంద్రాలు, ప్రతి గ్రామానికి వెళ్తున్నాం, ప్రజలకు వివరిస్తున్నాం. ప్రజలారా వాస్తవాలు అర్థం చేసుకోండి, మతోన్మాదుల విష ప్రచారం నమ్మకండి, ఈనాడు పాలకులు అనుసరిస్తున్నటువంటి తప్పుడు పద్ధతుల్ని వ్యతిరేకించండి అని చెప్పని ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ స్ఫూర్తితోటే ఈనాడు సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం, ఎడతెగని పోరాటాలు చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యము, రహదారులు, ప్రతి సంక్షేమ కార్యక్రమం మీద కూడా సిపిఎం పార్టీకి ప్రజలకు అందాలని చెప్పని పోరాటం చేస్తున్నాం. ఆ పోరాట వారసులుగా మేము ముందుకెళ్తున్నాం.
మీరు అంటే ఒక టీం బయలుదేరింది కదా ఈరోజు, అంటే తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల భాగంగా అమరవీరుల కుటుంబాలను, స్తూపాలను అక్కడ, అంటే దీని ఉద్దేశం ఏంటి అసలు? పార్టీ కదలికలు తేవడానికా లేదా నిజంగా పోరాట వారసత్వం ఉన్న కుటుంబాలను నిజంగా కలవడానికా?
మేము ఈ సందర్భంగా ఒక్కసారి పాత చరిత్రని ప్రజలకు మళ్ళీ చెప్పడం, మళ్ళీ స్మరించుకోవడం కోసం, మళ్ళీ వాస్తవాసాలు చెప్పడం కోసం ఆ కుటుంబాలను కలవడం, ఆత్మీయంగా వాళ్ళని కలవడం, వాళ్ళని పలకరించడం, అలాగే ఆ మహానుభావుల యొక్క చరిత్రను చెప్పడం.
వక్రీకరించబడుతున్నటువంటి చరిత్రను మళ్ళీ
ఇప్పుడు మేము చింతలాపూరి రామరెడ్డి గారి రేణుకుంటకు పోయాం.
రేణికుంట
అద్భుతమైనటువంటి నాయకుడు కదా రామరెడ్డి గారు. అలాంటి మహానాయకుడిని ఆ సూపన్ వారి యొక్క విగ్రహాన్ని చూస్తుంటే పులకరించిపోయాం మహానుభావుడి విగ్రహం దగ్గర. అక్కడి నుంచి దుంపల మల్లారెడ్డి గారి కాచారం మహానుభావుడు తన జీవితాన్ని, తమ కుటుంబాన్ని త్యాగం చేసినట్టు, అలాంటి త్యాగాలని ఇప్పుడున్నటువంటి తరానికి చెప్పడం కోసమే ఈ యాత్ర ఇంకా మేము బయలుదేరాం.
అంటే ఈ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల్ని ఇంకా జనాలకి, అంటే పూర్తి స్థాయిలో సామాన్య జనాలకు, జస్ట్ మీరు కుటుంబాలను ఆ పోరాటం చేసిన నాయకుల కుటుంబాలను వాళ్ళని కలుస్తున్నారు, కానీ సామాన్య జనాన్ని ఈ ఊరు ఇప్పుడు ఉదాహరణ యాదాద్రి భువనగిరి జిల్లా గుండ్లగూడెం ఏసిరెడ్డి నరసింహారెడ్డి ఉంది, వాళ్ళ కుటుంబాన్ని లేదా మీ పార్టీ నాయకులను కలవడం వల్ల కొంత ఉపయోగం తక్కువ. ఇంకా ఊర్లో అట్లాంటి సామాన్య జనం వైపు పోవడానికి ఇంకేమైనా మీరు ప్రయత్నాలు చేస్తున్నారా?
మేము ప్రతి సంవత్సరం సభలు, సమావేశాలు చేస్తున్నాం, ఆ కుటుంబాల ఆత్మీయ సమ్మేళనాన్ని పెడుతున్నాము. ఇప్పుడు ఈ నవంబర్ మాసంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంతో పాటు సమకాలీన రాజకీయాల్లో చనిపోయినటువంటి అమరవీరుల కుటుంబాలతో మొత్తం భువనగిరి జిల్లాలో అమరవీరుల కుటుంబాల ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. ఆ రకంగా ఆ కుటుంబాల త్యాగాలను ఏనాడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ మరవదు. ఎందుకంటే వాళ్ళ త్యాగాల పునాదుల మీదనే ఈనాడు మేము పనిచేస్తున్నాం. వారి అజరామరైనటువంటి వాళ్ళ కృషిని ఏనాడు కూడా చరిత్ర మరవదు. రెండో విషయం ఏంటంటే ప్రభుత్వాలకు మా డిమాండ్ ఏంటంటే పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి అమరవీరుల చరిత్రని, రాబోయేటువంటి తరానికి ఆనాటి పోరాట యొక్క సంపదను అందించడం కోసం ఆ రకమైన ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే,
ఈ రకమైనటువంటి డిమాండ్ ప్రభుత్వం మీద.
మొత్తం మీద తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు వక్రీకరించబడుతున్నాయి. ఏ పార్టీకి అనుకూలంగా పార్టీ మార్చుకుంటున్నారు. కానీ నిజంగా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను జరపాల్సింది కమ్యూనిస్టులే, నిజమైన వారసులు కమ్యూనిస్టులే అని చెప్పేసి మనకు జహాంగీర్ బాయ్ చెప్పిండు. జహాంగీర్ బాయ్ గతంలో భువనగిరి సిపిఐఎం పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసిండు. యాదాద్రి భువనగిరి జిల్లా మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఇంకొక విషయం మీద గోదావరి జలాలు కావచ్చు, అట్లాగే బస్వాపురం రిజర్వాయర్, గంధమల్ల రిజర్వాయర్ మీద ఇంకొకసారి ఈ అంశాన్ని జహాంగీర్ బాయ్తో మనం చర్చిద్దాం. అంతవరకు నమస్తే అన్న. నమస్తే.
నమస్కారం. నమస్కారం.